ఆ సన్నాసు అంటుండు ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే మూడు సీట్లు రాకపోతుండే ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే సవాలు విసురుతున్నా బిడ్డ నేనే ముఖ్యమంత్రి నేనే ప్రెసిడెంట్ రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా నీ చేతనైతే దమ్ముంటే నువ్వు ముగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ చూపించు అయ్యా నువ్వు వస్తావో నీ అయ్యోస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిగా నువ్వు అనుకుంటున్నావా అల్లా టగాడని అల్లా టగాళ్ళం కాదు అవలగాళ్ళలాక అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నా చూడా కింది నుంచి కార్యకర్తగా కష్టపడి చెండాలు మోసి లాఠీ దెబ్బలు విని అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చెంచల్గూడ జైల్లో మగ్గిన భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను నీ అయ్యను నీ బావను పొందబెట్టి పెట్టి ఇవాళ కుర్సీలో కూసున్నాం ఈ కుర్చీ ఇనాం కింద వచ్చింది కాదు ఈ కుర్చీ అయ్యప్పే చెప్తూ వచ్చింది కాదు బిడ్డ నల్లమల్ల అడవి నుంచి తొక్కుంటూ తొక్కుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్చీలో కూర్చోబెట్టింది మా కార్యకర్తలు ఇలా కుర్చీ ఉందంటే అది మా కార్యకర్తల త్యాగం ఇవాళ కుర్చీ ఉందంటే మా కార్యకర్తల పోరాటం ఈ కార్యకర్తలు ఇల్లు నాకు అండగా నిలబడ్డంత కాలం నన్ను పుట్టాల మీద మోసినంత కాలం నువ్వు కాదు నిన్ను పుట్టించిన నీ అయ్య కాదు వాళ్ళ దేవుడు వచ్చిన ఈ కుర్తీని తాకలేరని నేను ఇవాళ చెప్పదలుచుకున్నా